ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఏ పథకాన్నన్నా తీసుకొచ్చినా దానికి ఏ విధంగా ఇన్కమ్ చేసుకోవాలనేదే పార్టీ వాళ్ళ లక్ష్యం. ప్రతి జిల్లాలో నాకు తెలిసినంత మటుకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో ఏ విధంగా ఇన్కమ్ని ప్రతి అసెంబ్లీ నుంచి తీసుకోవాలనే ఒక భాగంగా ప్రైవేటైజేషన్ చేసే మెడికల్ కాలేజీలో ఈరోజు ఆరోగ్యశ్రీని కానీ బంద్ చేసినారు. వారమైంది ఆరోగ్యశ్రీ బంద్ చేసి. ఆయుష్మాన్ భారత్ అనేది కేంద్ర ప్రభుత్వంలోన ఇరవై ఐదు లక్షలు ఒక మనిషికి ఉంటుంది. ఆ స్కీమ్ ని ఎలా దోచుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఎదురు చూస్తా ఉంది. ఎందుకంటే ఆ స్కీమ్ లో ఇరవై ఐదు లక్షలు ఒక మనిషి వరకు డ్రా చేసుకోవచ్చు అంటే ప్రైవేటైజేషన్ అయితే బిల్లు ఎంతనా పెంచుకోవచ్చు. ఇంకా రాబోయే రోజుల్లోనే కానీ ఈ ప్రైవేట్ హాస్పిటల్ కింద ఇది కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ అమ్మినా ఆశ్చర్యపోయే పని లేదు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఏది వాళ్ళు అధికారం ఉండి కానీ ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి లేదు, అధికారాన్ని కానీ సద్వినియోగం చేసుకునే పరిస్థితి లేదు. ఎటు చూసినా ఆదాయం. అందుకే బాబు గారు కానీ నిన్ననో మొన్ననో దుబాయ్కి పోయినాడు, ఎందుకంటే అక్కడ ప్లేస్ చూసుకోవడానికి పోయినాడు. ఆంధ్రప్రదేశ్లోని ఇప్పుడు లూట్ అవుతున్న డబ్బులు ఎక్కడికి పోతాయంటే దుబాయ్లో ఇన్వెస్ట్మెంట్లు చేస్తాడు. చూడండి, కావాలంటే రాబోయే రోజుల్లో అన్ని బయటకు వస్తాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లక్షల కోట్ల అప్పులు చేస్తే సంక్షేమ పథకాలు ఏ పేదవాడి కన్నా వచ్చిందా? జగనన్న ఐదు సంవత్సరాల్లో నవరత్నాల రూపంలో ప్రతి ఇంటికి డబ్బు ముట్టింది. కరోనా టైంలోన రెండు సంవత్సరాలు అంత ఇబ్బందులుంటే ఈ వాలంటరీ వ్యవస్థతో పాటు మెడికల్ ట్రీట్మెంట్ కానీ ప్రతి ఇంటికి పంపించినాడు. అర్బన్ సెంటర్లు ఓపెన్ చేసి హెల్త్ చెకప్లు అని చెప్పి ప్రతి ఇంటికి ల్యాబ్ అనేది ఇంటికి తీసుకొచ్చి చెకప్ చేస్తే ఈ రోజు దానికి విరుద్ధంగా ప్రజల్ని మీద కక్ష కట్టుకొని ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రైవేటైజేషన్ చేస్తాడని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను.
పోవాలా. మరి పేద విద్యార్థులకు న్యాయం జరగాలంటే ప్రైవేటీకరణ మనం వ్యతిరేకించాలి.
ఈ ఉద్యమాన్ని
ఈ వ్యతిరేకిస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దిగి వస్తుందని చెప్పి నేను సభాముఖంగా మనం మనవి చేసుకుంటున్నాను. కాబట్టి కోటికి సంతకాల సేకరణ మనం రేపు నుంచే మొదలు పెడుతున్నాం. ఈ రోజు మన మేడం గారు మొదలు పెడుతున్నారు. కాబట్టి దీన్ని మనం విజయవంతంగా కొనసాగించి ఈ ప్రైవేటీకరణను ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. మరి రచ్చబండ కార్యక్రమం.
ఈ హాస్పిటల్ అన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తారని వాళ్ళు పదే పదే చెప్తున్నందువలన మన నాయకులే స్వయంగా హాస్పిటల్ లేదంటే, అయ్యన్న పాత్రుడు గారు హాస్పిటల్ లేదంటే పోయి చూపించడం కూడా జరిగింది. కానీ ఉన్న బిల్డింగ్ అయితే ఎక్కడ పోదు. ఈ అబద్ధపు కోరు రాజకీయాలు మానుకొని వాళ్ళు చేయాలనుకున్న మంచి పని ఏదో చేసి చూపిస్తే బాగుంటుంది. కొన్ని గ్రామాల్లో అయితే, ఒకవేళ మీ గ్రామాల్లో చేయలేదేమో, మా మండలంలో కొంతవరకు కొన్ని గ్రామాల్లో స్టార్ట్ అయింది. పింఛన్ ఇప్పిస్తాము, మీకు పింఛన్ కావాలన్నా పింఛన్ ఇప్పిస్తాము, లేదా మీకు ఏ పథకం కావాలన్నా మా ఇంటి దగ్గరకు వచ్చి అప్లికేషన్లు ఇవ్వండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి ఈ పంచాయతీ ఆఫీసుల దగ్గర కాదు, మా ఇంట్లోకి వచ్చి ఇవ్వండి అంటే వాళ్ళ సొంత డబ్బులేం కాదు, ప్రభుత్వ సొమ్ము కాబట్టి ఇచ్చేది.
ప్రభుత్వము పరిపాలన చేయబట్టి కనీసంగా ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రజలు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారో మనకందరికి తెలిసిన విషయమే. అందులో భాగంగానే మరి ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రజా ఉద్యమంగా భావించి మనం ప్రజల్లో వెళ్ళడానికి ఒక అవకాశాన్ని కల్పించినందుకు మొదటిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి బుట్టారేణుకమ్మ గారు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉంటూ మరి ఎన్నో ప్రజా వ్యతిరేక విధానాల పట్ల కేంద్రం తెలియజేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో మరి చురుకుగా పాల్గొంటూ మా మా అందరినీ మరి బాగా ప్రోత్సహిస్తూ ప్రజల్లో మమ్మల్ని పంపిస్తున్నందుకు అమ్మగారికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఈ యొక్క ఆరు వాగ్దానాలు ఏదైతే చేశారో వాళ్ళు దాంట్లో అరకొరకు మాత్రమే చేస్తూ ఈరోజు మేము ఇన్ని చేశాం అన్ని చేశామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. ఒక సంవత్సరం పాటు ఏమీ చేయలేదు. ఆ తర్వాత రెండో సంవత్సరంలో అరకొర చేస్తాం వస్తా ఉన్నారు. మరి ఆ ఒక్క సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఎక్కడ ఉంది, ఏం చేశారని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. మరి మెడికల్ కాలేజీలను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము వీటన్నిటిని ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేసి ప్రజలకు మరి ఆరోగ్యాన్ని అందని ద్రాక్షగా ఏ విధంగా అయితే ఉందో ఆ ప్రకారంగా ఉంచాలని చెప్పి వాళ్ళు తలంచుకుంటున్నారు. ఈరోజు పీ ఫోర్ అని చెప్పి వాళ్ళు పెట్టారు. పీ ఫోర్ లో భాగంగానే ఈరోజు మరి ఈ ప్రైవేటైజేషన్ మొత్తం చేయాలని చెప్పి ఆ హాస్పిటల్ అనుకుంటా ఉన్నారు.